కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. రోడ్లు, గేట్లు, ఆడవాళ్ళకి బస్సు ఫ్రీగా, ఆటో డ్రైవర్లకి
15,000 వేశారు.
15,000 రూపాయలు వేశారు.
అంటే ఎన్నికలప్పుడు గట్టిగా చెప్పింది సూపర్ 6.
సూపర్ 6లో మాకు లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పినవన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది.
ఓకే, మీ వరకు మీకు ఏమైనా అందాయా ప్రభుత్వం వచ్చాక పథకాలు?
ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పిల్లలకి ఇద్దరికి 26,000 రూపాయలు పడ్డాయమ్మా.
తల్లికి వందనం.
మా తల్లి వందనం 26,000 రూపాయలు పడ్డాయి మా పిల్లలకి ఇద్దరికి.
ఓకే.
నాకేం ఆటో 15,000 రూపాయలు వేశారు. రోడ్లు కూడా ఏ క్లాస్లో ఉన్నాయి, బస్సులు కూడా ఫ్రీ బస్సులు బాగానే ఉంది.
ఓకే.
కాకపోతే ఆటోలు కొద్దిగా ఎన్నికలు అప్పుడు చెప్పారు కదా, దాన్ని మరి కాదనలేక గవర్నమెంట్ పెట్టాలి కదా.
అవునులే, కానీ ఎన్నికలప్పుడే చెప్పారు కదా.
అది రైతులకు కూడా నాకు రైతులకు కూడా ఫస్ట్ ఇయర్ 7,000 వేశారు.
మరి రైతులు కూడా రెండో విడత వేశారు మొన్న. మొన్న కూడా రెండో విడత వేశారు.
రెండో 7,000 రూపాయలు వేశారు.
ఓకే, అవును.
మూడో ఏడు ఇంక వేస్తారు.
మరి ఏంటి ప్రభుత్వం ఏం చేయట్లేదు అన్నారు కొంతమంది.
ఇష్టం నేను అలా చెప్తారు సార్, ఇష్టం నేను అలా చెప్తారు. మనకైతే ప్రభుత్వం బాగానే చేస్తుంది, బాగానే పెట్టించుకుందాం.
ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
ఇంక అంతకంటేనండి 5 సంవత్సరాలు వెనక్కి వచ్చేసారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని చేయాలంటే ఇబ్బంది కదా, కొద్దిగా నిదానం నిదానం చేసుకొస్తున్నారు.
ఓకే,
ఇంతవరకు రోడ్లు లేవు, 5 సంవత్సరాలు రోడ్లు లేవు. ఇవాళ ఆటో డ్రైవర్ ఎటు సరే రోడ్డు ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
2029లో నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి
ఎవరు మళ్ళీ 2029లో లోకేష్ బాబు ముఖ్యమంత్రి.
జగన్ 2.0 ఉండదని చెప్తున్నారు.
అసలు మళ్ళీ 11 సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డికి రావండి.
ఎందుకు 11 సీట్లు రావనుకుంటున్నారు?
ఎందుకంటే పథకాలు బాగానే చేస్తున్నారు chandrababu naidu గారు, ఏ క్లాస్ చేస్తున్నారు.
ఓకే, ఈ వయసులో కూడా ఆయన కష్టపడి తిరుగుతున్నారు.
ఈ వయసులో 74 సంవత్సరాలు, 77 సంవత్సరాలు ఆయనకి.
77
ఈ 77లో కూడా నెంబర్ 1 చేసుకొస్తున్నారు. కోట ప్రభుత్వంలో బాగానే చేసుకొస్తున్నారు, పెట్టుబడి తీసుకొస్తున్నారు, కంపెనీలు వస్తున్నాయి.
పెట్టుబడులు తీసుకొస్తున్నారు.
ఇక నెక్స్ట్ రేపు ఇంకో 2 సంవత్సరాల పోతే నెంబర్ 1 అవుతుంది.